సృష్టి ప్రారంభమైన తర్వాత భూమిపై పాపం, దౌర్జన్యం, దుర్మార్గం పెరిగిపోయాయి. అసురులు దివ్యలోకాలకు దాడులు చేసి, యజ్ఞాలు నాశనం చేసి, ఋషులు ధ్యానం భంగపరిచారు. ముఖ్యంగా హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు తన శక్తితో భూమాతను సముద్రం అడుగుకు లాక్కెళ్లాడు. ప్రాణులు, దేవతలు, ఋషులు అందరూ భయంతో వణికిపోయారు. విష్ణువు వరాహావతారం ధరించి భూమాతను రక్షించడానికి సిద్ధమయ్యాడు. కానీ ఈ యుద్ధం చాలా ఘోరమైనది. ఇలాంటి అసుర శక్తులకు ఎదురుదాడి చేయడానికి మరియు విశ్వాన్ని రక్షించడానికి విష్ణువు తన శక్తిని ఒక ప్రత్యేక రూపంలో విరాజిమ్మాడు. అదే VaarahiDevi అవతారం. విష్ణువు వరాహ రూపంలో భూమిని తీసుకురావడానికి దిగినప్పుడు ఆయన శక్తి రూపం బ్రహ్మాండాన్ని కదిలించేంత ప్రభావంతో వెలువడింది. అది ఋషుల భార్యల, దేవతల, యోగినీల తపస్సులను కూడగట్టి ఒక మహాయోధిని ఉగ్రశక్తి రాత్రి దేవతగా అవతరించింది. అదే వారాహి. ఆమెకు పందిముఖం, మెరిసే కళ్ళు, రుద్రరూపం. కానీ హృదయం మాత్రం భక్తులను రక్షించడానికి కట్టుబడి ఉంటుంది. ఆమె అవతరించినప్పుడు ఆకాశం కంపించింది. దేవతలు జల దాటినట్లుగా వణికిపోయారు. అసురులు ఆమె రూపం చూసి భయంతో కీర్తన వదిలారు. హిరణ్యాక్షుడు భూమిని అండర్ వరల్డ్కి లాక్కెళ్ళినప్పుడు అతని సేవలు సముద్రం చుట్టూ ఒక మాయాబలయాన్ని నిర్మించాయి. ఎంత శక్తి ఉన్నా దేవతలు కూడా ఆ ప్రాంతంలో ప్రవేశించలేకపోయారు. అప్పుడు VaarahiDevi రాత్రి చీకటిని చీల్చుకుంటూ సముద్రంపై అడుగు పెట్టినట్లుగా ఘోర గర్జనతో ముందుకు సాగింది. ఆమె ప్రతి అడుగుతో సముద్ర అలలు ఉప్పుకొచ్చాయి. పర్వతాలు కంపించాయి. రాక్షసులు మాయాభితులు మాయమయ్యాయి. ఆమె చేతిలో ఉన్న పాశం రాక్షసుల మనస్సులను కట్టేసింది. అంకుశం వారి బలాన్ని స్తంభింపజేసింది. చక్రం వారి అమరత్వ రహస్యాలను విదారించింది. గద వారి రాజ్యాలను ధ్వంసం చేసింది. అసురుల రాజ్యంతో ఆమెను రాత్రి రుద్రిని అని భయంతో పిలిచారు. విష్ణువు వరాహ రూపం తీసుకుని హిరణ్యాక్షుడితో ఘోర యుద్ధం చేస్తూ ఉండగా హిరణ్యాక్షుడు మంత్రవిద్యాసేన విష్ణువుకు అడ్డంకులు సృష్టించింది. ఆ సమయంలో VaarahiDevi ముందుకు వచ్చింది. ఆమె ప్రతి గర్జనతో మాయాసేనలు బూడిదయ్యాయి. ఆమె ప్రతి దెబ్బతో రాక్షసుల గ్రహణ శక్తి కోల్పోయింది. హిరణ్యాక్షుడు కూడా ఒక్కసారి ఆమె రూపం చూసి ఆశ్చర్యపోయి భయపడ్డాడు. విష్ణు వరాహ రూపంలో భూమాతను భుజాన వేసుకుని సురక్షితంగా పైకి వచ్చాడు. అంటే దానికి ప్రధాన కారణం కూడా. యుద్ధం ముగిసిన తర్వాత విష్ణువు ఆమెకు ఇలా అన్నాడని కథలు చెబుతాయి. నీ వల్లే భూమి రక్షితమైంది, అసురుల శక్తి నశించింది. రాత్రి సమయంలో రక్షణ కోరేవారికి నీవు రక్షిణి అవుతావు. అందుకే వారాహిదేవిని నిశాచారి, రాత్రి రక్షిణి, శత్రునాశిని అని పిలుస్తారు.
ప్రాచీన కాలంలో రాజులు యుద్ధానికి వెళ్లే ముందు వారాహిదేవిని రహస్యంగా పూజించేవారు. ఆమె పూజను సాధారణంగా గురు మార్గదర్శనంతోనే చేసేవారు. ఎందుకంటే ఆమె స్వరూపం ఉగ్రరూపం. భక్తి పవిత్రంగా ఉంటేనే ఆమె ఆశీర్వాదం లభిస్తుంది. VaarahiDevi గురించి ఒక ప్రసిద్ధ కథ ఉంది. ఒక గ్రామంలో ఉండే ధీరపురుషుడు పగలు ధైర్యంగా ఉండేవాడు. కానీ రాత్రి నిద్రపోవడానికి భయపడ్డాడు. మాంత్రిక శక్తి వలన ఆయనకు ప్రతిరోజు భయంకరమైన స్వప్నాలు వచ్చేవి. ఒకరోజు ఒక వృద్ధశ్రీ ఈయనకు ఆ మంత్రం చెప్పింది. ఓం హ్రీం గ్లోం హ్రీం వారాహ్యే నమః. ఆ వ్యక్తి భక్తితో ఆ మంత్రం జపం చేశాడు. ఆ రాత్రి అతను నిద్రలో VaarahiDevi రూపం చూశాడు. ఆమె ఇలా చెప్పింది, భయపడకు, నేను నీ రక్షణలో ఉన్నాను. ఆ రోజు నుండి ఆయన జీవితం మారిపోయింది. భయం పోయి అతని వ్యాపారం కూడా అభివృద్ధి చెందింది.